అన్నీ బాగుంటాయి.
గోనెలు
ఈ స్తంభాలు అయితే ఉంటాయి.
దీనికి మనం ఈ రకంగా ఎస్టిమేట్ చేద్దాం సార్. చాలా మంది కంటిన్యూ ఇద్దాం, ఏదో రకంగా కంప్లీట్ చేద్దాం సార్.
అదే.
నాగరాజు మగరు కొట్టు, కొడతాడా నెంబర్? కొడతాడా నెంబర్? మీరు పెద్దోళ్ళు ఉండగా మేము కుర్రోళ్ళు, మేము పెద్దోళ్ళు అయిపోయి కాబట్టి మేము కుర్రోళ్ళు కొడతాం. నువ్వుదా? నువ్వు కొట్టు. రాజు కొట్టు. అలా చూడండి ఒకసారి అందరూ ఫోటో. వద్దు రాజు, అలా చూడు. ఉప్మాగరా రేదరా అమ్మా.
అలాగే.
అక్కడ కొడతాం ఇంకా ఉన్నాయి కదా. ఇలా ఇలా ఇలా
బండి బండి.
మీరు ఏ గారు మీరు కొట్టాలి, మీరు
ఒక నిమిషం.
మరి ఈరోజు పెద్దనాపల్లి గ్రామంలో సుమారు 5 సంవత్సరాల క్రితం నుంచి జరగని అభివృద్ధిని గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ గారి సహాయ సహకారాలతో, ఆదేశాలతో, ఆశీస్సులతో పెద్దనాపల్లి గ్రామాన్ని ఒక అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలనే ఆలోచనతో వారు చాలా మంచి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఎప్పటి నుంచో మరి గ్రామదేవత అయిన గుబ్బలమ్మ తల్లి గారికి కాంపౌండ్ వాల్ నిర్మాణం గురించి, అలాగే సత్యం తల్లి గారి ఆలయ అభివృద్ధి గురించి, మరీ ముఖ్యంగా ఆదియాంధ్ర కాలనీలో 33 kV విద్యుత్ లైన్ ఇళ్ల మధ్య నుంచి వెళ్తూ ఉంటే చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, ఇల్లు కాలిపోతాయని చెప్పి 40 సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న అక్కడ ఆ లైన్ షిఫ్టింగ్ గురించి, అలాగే మరి గత ప్రభుత్వంలో ఇచ్చిన కాలనీల్లో మరి స్తంభాలు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటే ఆ స్తంభాలు కూడా మరి గౌరవ శాసనసభ్యురాలు మరి పెద్దనాపల్లి ఎన్నికల ప్రచార నిమిత్తం వచ్చినప్పుడు అడిగినప్పుడు హామీ ఇవ్వడం, అదే రకంగా ఇందిరానగర్ కాలనీలో సుమారు 20 సంవత్సరాల క్రితం అసంపూర్ణంగా ఉండిపోయిన కమ్యూనిటీ హాల్, హరిజనుల కోసం ఉండిపోయిన కమ్యూనిటీ హాల్ గురించి కూడా అప్పుడు హరిజన సోదరి సోదరి ముందు అడగడం, దానికి సంబంధించిన పని. అదే రకంగా ఏ అయితే కాలనీలు ఇచ్చారో ఆ కాలనీల్లో కనీసం చినుకు పడితే వెళ్ళలేని పరిస్థితిలో గ్రావెల్ రోడ్లు ఏంటంటే ఆ ఎన్నికల్లో అడిగినప్పుడు దానికి కూడా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ గారు ఖచ్చితంగా చేస్తానని చెప్పడం. అదే రకంగా పెదనాపల్లిలో ఎవరైనా చనిపోతే మరి ఆ బరీల గ్రౌండ్లో 2-3 గంటలు అక్కడ ఉండాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు నిలువు నీడ లేకుండా ఉన్న పరిస్థితిలో మాకు దానికి కూడా ఆ షెడ్లు నిర్మించండి, ఎన్ని చేయండి అని చెప్తే దానికి కూడా మరి 10 లక్షల రూపాయలు ఇచ్చి ఆ షెడ్ నిర్మాణం కూడా మరి దానికి ఆ రోజు ఎన్నికల హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మరి mla గారు సహాయ సహకారాలతో ఆశిస్తూ మండల ప్రజా పరిషత్ కానివ్వండి, గౌరవ mla గారి నిధులు అవనివ్వండి, ఇవన్నీ కూడా ఆ 5 సంవత్సరాల తర్వాత మా గ్రామంలో ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. చాలా సంతోషిస్తూ గ్రామస్తులందరూ ఇవాళ పండుగ వాతావరణంలో చేయడం జరిగింది. మరి mla గారి చేతుల మీదుగా చేయాలనుకున్న వారు అనారోగ్య కారణాల వల్ల రాలేకపోయారు. మరికొన్ని వర్కులు ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయి, అవి కూడా త్వరలోనే mla గారు దాన్ని కూడా శంకుస్థాపన చేస్తారు. మరి mla గారు కూడా ఇంచుమించు సుమారు 60-70 లక్షల రూపాయలు సీసీ రోడ్లు కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా సగం నిర్మాణం పూర్తయింది. మరి సగం mla గారి చేతుల మీదుగా చెప్పాలని చెప్పి శంకుస్థాపన చేయాలని చెప్పి దానికి కూడా సిద్ధంగా ఉందని చెప్పి చెప్పడానికి చాలా సంతోషిస్తూ ఉన్నాం. మరి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ ఈ 10 నెలల కాలంలో మరి ఏలేశ్వరం మండలాన్ని అభివృద్ధి పథంలోకి మరి ర్యాకెట్ వేగంతో దూసుకుపోయే పరిస్థితిలో పనిచేస్తూ ఉన్నాం. దానికి పూర్తి సహాయ సహకారాలు mla గారు అందించడం వల్లే జరుగుతుందని చెప్పి చెప్పడానికి చాలా సంతోషిస్తూ ఉన్నాం. ఏ గ్రామంలో కూడా మండల ప్రజా పరిషత్ నుంచి కానీ మరే ఇతర నిధుల నుంచి కానీ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఉన్న మండలాన్ని ఇవాళ మండలంలో సుమారు 2-3 కోట్ల రూపాయలు అభివృద్ధి నిధులన్నీ కూడా అన్ని గ్రామాల్లో పంచిపెట్టాలి. మండలాన్ని మరి బంగారు వీరేశ్వర మండలంగా తయారు చేయాలని చెప్పి గౌరవ mla గారి మరి యొక్క కృషి పట్టుదలతో ఇవాళ మేమందరం పనిచేస్తూ ఉన్నాం. అందులో భాగస్వాములైనందుకు సంతోషిస్తూ ఉన్నాం. అదే రకంగా మరి రాబోయే రోజుల్లో కూడా ఒక కార్యక్రమం కాదు, ఎంజీఎన్ఆర్ఈఎస్ పథకం ద్వారా మరి రైతులందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి గోశాలలు కట్టించడం, అదే రకంగా నీటి తొట్టులు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి టైంలోనే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మరి అదృష్టంగా భావించాలి చంద్రబాబు నాయుడు గారి యొక్క మరి నాయకత్వంలో పశువులకి నీరు లేకపోతే ఊరు చివారులో మరి వేసవికాలం ఎద్దడిని తట్టుకుని నీటి తొట్లు కూడా కట్టడం జరిగింది. మరి పనులన్నీ కూడా అన్ని గ్రామాల్లో కూడా వేగవంతమైన ఎంజీఎన్ఆర్ఈఎస్ ద్వారా మరి వర్కర్స్ అందరూ, ఏసీకర్స్ అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. అదే రకంగా ఇవాళే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, mla గారు కూడా ఆదేశం మరి రేపు మరి మనం చూస్తాం పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క సభ్యుడికి కూడా ఉపాధి హామీలకి లేదా ప్రతి ఒక్కరికి కూడా మరి బీమా ఇవ్వడానికి కూడా, మరి జీవిత బీమా ఇవ్వడానికి కూడా మరి ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ సాధ్యం ఎన్డీఏ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, మరీ ముఖ్యంగా ఈ నియోజకవర్గ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ గారు అని చెప్పి చెప్పడానికి నేను చాలా ఆనందిస్తూ మరి ఇంత కార్యక్రమంలో అందరూ భాగస్వాములైనందుకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.